సముద్రాల్లో కూలిపోతున్నాయి, కాలిపోతున్నాయి, బస్సులు మరి బోల్తా పడుతున్నాయి, ట్రైన్లు మరి యాక్సిడెంట్ అయి గుద్దుకొని ఎంతో మంది చనిపోతున్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభు నీవు దీపం ఉండగానే నీ ఇల్లు ఎలా చక్కబెట్టుకుంటావో, ప్రాణం ఉండగానే ప్రభు నమ్మితే నీవు నిత్య జీవానికి వారసుడు అవుతావు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీ కులం నీకు అడ్డం పడుతుందేమో, నీ మతం నీకు అడ్డం పడుతుందేమో, నీవు యేసు ప్రభువుని నమ్ముకోవడానికి నీ కులము నిన్ను మరి ముందు మరి రానివ్వకుండా అడ్డపడుతుందేమో. నీవు చనిపోతే నీ కులం నీకు నిత్య జీవం ఇవ్వదు. నీవు చనిపోతే పాతాళానికి నరకానికి పోతే నీ మతం నీకు స్వర్గం ఇవ్వదు. కానీ దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకో, ప్రాణం ఉండగానే ప్రభువా పాపినైనా నన్ను క్షమించు అని నీ హృదయం ముందు విశ్వసిస్తే, ఓ తాండావాసులారా, పరలోక రాజ్యం ఉంది యేసు ప్రభులో గిఫ్ట్ ఏదంటే ఈ భూమి మీద నీకు దొరకదు.
పరలోకంలో కులం ఉందా అని అడిగానా?
కానీ నీవు యేసు ప్రభు నమ్మిన తర్వాత, నీవు చనిపోయిన తర్వాత నీ ఆత్మకు ఒక పెద్ద గిఫ్ట్ ఉంది, పరలోక రాజ్యం. ఆ రాజ్యంలో ఆకలి లేని రాజ్యం. ఆ రాజ్యం నీ కొరకే సిద్ధపడిన రాజ్యం, సిద్ధపాటు చేసిన రాజ్యం. అది యేసు రక్తం ద్వారా కడగబడితే ఆ రాజ్యంలో నీవు చేరుకుంటావు. మరి ఎంతో దూరం నుండి వచ్చి మీ గ్రామానికి ఈ శబ్దమిత్రం ద్వారా ఈ మాటలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రేపేమి సంభవిస్తుందో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిడ వంటి వారిని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక సోదరి సోదరులారా, మీరు ఇళ్లలో ఉన్నా, పని చేస్తూ ఉన్నా, మరి నాకేమీ లేని పెడచెవిని పెడితే రేపు చచ్చిపోతే నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం నుంచి నిన్ను తప్పించేవాడు ఎవడు లేడని దేవుని వాక్యం సెలవిస్తుంది. లేఖనముల ప్రకారం యేసు ప్రభు సమాధి చేయబడ్డాడు. లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రం చేస్తుంది. యేసుక్రీస్తు ప్రభు అని నీ నోటిలో నీ ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూలమైన సమయం, ఇదే రక్షణ సమయం. ఈ యొక్క సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకొని యేసు ప్రభు దేవుడిని నమ్మి ఆయన రక్తం ద్వారా పరిశుద్ధపరచబడి పరలోక రాజ్యం చేరుకోవాలని చెప్తూ ఈ మాటలు మేము చెప్పి ముగిస్తున్నాం. దేవునికి స్తోత్రం. మీ కొరకు ప్రార్థన.